స్వామి మా బావస్వామి ఫోన్ చేసి అర్జెంటుగా ఇక్కడ రారా అని చెప్పాడు. ఏందనేసి వెళ్తే మా బావస్వామి ఉండి ఎలుక చెవులు అంటారు కదా, అవి ఉన్నాయి స్వామి చూపిద్దురండి అన్నారు. మీ చా మీలో మీకు చాలా మందికి అయితే ఆ ఎలుక చెవులు అయితే తెలియదు, మీకు చూపిద్దామనేసి అయితే ఈ వీడియో తీస్తున్నాము. ఇప్పుడు మీకు చూపిస్తున్నాము అక్కడ ఉన్న ఎలుక చెవులు. చూడండి స్వాములు, ఈ బ్రహ్మజముడు డ్రాగన్ ఫ్రూట్ జాతికి చెందిన రెండో రకం. ఇవి అచ్చం అలాగే ఉంటాయి, కాకపోతే అవి ఒకరింత పెద్దగా అయితే ఉంటాయి, ఇవి అయితే కొంచెం చిన్నగా అయితే ఉంటాయి. వీటిని చాలామంది నల్లేరు అంటారు కదా, అవి అనుకో అనుకుంటున్నారు, కాదు ఈ ఎలుక చెవులు అంటారు. చూడండి ఒకసారి గుర్తుపెట్టుకోండి ఎలా ఉన్నాయో. చూసారు కదా స్వాములు, చాలా రోజుల తర్వాత అయితే మాకు అయితే చిక్కాయి, చాలా అరుదుగా అయితే చాలా రోజుల తర్వాత అయితే చిక్కాయి. వీటిని తిన్నాము. ఎక్కువగా ఇవి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ పేషెంట్లు తినడం వల్ల ఈ ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, ఈ ఉదయాన్నే కానీ తిన్నామంటే తీయగా అయితే ఉంటాయి, మధ్యాహ్నం సాయంత్రం తిన్నామంటే కొంచెం చేదుగా పుల్లగా అయితే ఉంటాయి.